Hi friends, welcome back to thahaseensworld. ఈరోజు మీకోసం టేస్టీ టేస్టీ సేమ్యా ఉప్మాతో చేశానండి. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. నాన్ స్టిక్కీగా ఉండే సేమ్యా ఉప్మా కోసం ఈ స్టెప్స్ అన్నీ ఫాలో అవుతూ చేసేయండి, యాజ్ it is set అవుతుంది. ముందుగా స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఒక బౌల్లో సేమియా తీసుకోవాలండి. ఈ సేమ్యా ఉప్మా అయితే ఇద్దరికి సరిపోతుందండి. నేను ఈ కప్పుతో తీసుకున్నాను. ఆయిల్ వేసుకొని లో ఫ్లేమ్ మీద ఫ్రై చేసుకోవాలి. మీరు చూడండి, కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్లో వచ్చిన తర్వాత వేరే బౌల్లో తీసేసుకొని ఇప్పుడు ఆ ప్యాన్లో ఒక 50 ml వరకు ఆయిల్ వేడి చేసుకొని ఒక టీ స్పూన్ కాజు అండి, కాజుని ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ ప్యాన్లోనే ఒక టీ స్పూన్ వేరుశనగపప్పు అండి, వేరుశనగపప్పు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. దాంట్లోనే ఒక టీ స్పూన్ శనగపప్పు. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత కొంచెం ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అది వేగిన తర్వాత ఒక 2-3 పచ్చిమిర్చి అండి, సన్నగా ముక్కలుగా కట్ చేసుకుని పచ్చిమిర్చిని వేసుకోవాలి. అవి కూడా వేగాక ఇంకా ఒక ఉల్లిపాయ అండి, ఒక ఉల్లిపాయని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిన తర్వాత ఒక రెబ్బ కరివేపాకు అండి, కరివేపాకును కూడా మనం అందులో యాడ్ చేసేసుకోవాలి. కరివేపాకు చిట్టుపట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని ఒక పావు టీ స్పూన్ పసుపు అండి, కలర్ కోసం, కలర్ అయితే బాగుంటుంది, మీకు ఇష్టం లేకపోతే స్కిప్ చేసేయచ్చు. మనం ఒక ఏ బౌల్తో అయితే సేమియా తీసుకున్నామో సేమ్ బౌల్ తోటి ఆ వాటర్ వేసుకోవాలి, కొంచెం వేసుకోవాలండి, సరిపోతుంది. ఇప్పుడు అందులో టేస్ట్కి సరిపడినంత ఉప్పు వేసి ఎసరు మరిగిన తర్వాత మనం పక్కన పెట్టుకున్నాం కదా సేమియాని, అందులోకి యాడ్ చేసేసుకోవాలి. చూడండి, ఆ వాటర్ అనేది ఇంకిపోయేంత వరకు మనం కుక్ చేసేసామంటే మనకి టేస్టీ టేస్టీగా సేమ్యా ఉప్మా అనేది రెడీ అయిపోతుందండి. ఇది చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, పిల్లలైనా నీట్గా చేసేసుకోవచ్చు అనమాట. చూడండి, యాజ్ it is cook అయిపోతుంది. ఈ మెజర్మెంట్ అయితే సరిపోతుందండి సేమియాకి. ఇంకా వాటర్. ఇప్పుడు అందులో కొంచెం నెయ్యి, మనం ఇందాక పక్కన పెట్టుకున్నాం కదా జీడిపప్పు, ఆ జీడిపప్పు యాడ్ చేసేసామంటే అంతే అండి, టేస్టీ టేస్టీగా మన సేమ్యా ఉప్మా అయితే రెడీ అయిపోతుంది. వీడియో నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే వీడియోని మాత్రం డెఫినెట్గా లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని మాత్రం డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందామండి.
ఇదిగో చూడండి, రెడీ అయిపోయింది టేస్టీ టేస్టీ సేమియా ఉప్మా. ఓకేనా friends, thanks for watching. Bye bye.